Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దేవుని బిడ్డలారా, చిన్న వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 11వ వచనం. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా. ఇక్కడ మరియా యేసుక్రీస్తు ప్రభువారిని ఉంచినటువంటి సమాధి బయట వెలుపల నిలిచి ఏడుస్తూ ఉంది. ఆమె సమాధిలోకి వంగి చూడగా ఆమెకు యేసు దేహము కనబడలేదు. యేసు దేహము కనబడనందున ఆమె విచారముతో కృంగిపోయి ఏడుస్తూ ఉంది. అప్పుడు దూతలు ఆమెను అడుగుతున్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని. ఇక్కడ మరియా అనవసరమైన దుఃఖాన్ని కలిగి ఉంది. ఎందుకంటే యేసు ప్రభువారు తాను బ్రతికి ఉన్న సమయంలో చెప్పి ఉన్నాడు, నేను మృతిని గెలిచి లేస్తాను అని. అది ఆనందపడాల్సినటువంటి సమయం. ఆనందపడాల్సినటువంటి సమయము, సంతోషించాల్సినటువంటి సమయములో ఆమె దుఃఖపడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో మనలో ప్రార్థనాత్మ క్షీణించిపోయినప్పుడు, ఆత్మీయంగా దిగజారినప్పుడు, విచారములో కృంగిపోయినప్పుడు, దుఃఖములో మునిగిపోయినప్పుడు దేవుడి చెప్పినటువంటి మాటలైనా ఆయన వాగ్దానాలైనా మనకు జ్ఞాపకం రావు. మనము విచారంలో ఉన్నప్పుడు కృంగిపోయి ఎంతో ఏడుస్తుంటాం. అప్పుడు ఏమి చేయాలి, ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఏం ఆలోచించాలి, నేనేమైపోతున్నాను అనేది అర్థం కాని స్థితి. మనం దుఃఖంలో మునిగిపోయినప్పుడు ఎప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడ మరియ పరిస్థితి కూడా అలాగే ఉంది. సంతోషించాల్సిన సమయంలో దుఃఖపడతా ఉంది. మన జీవితాల్లో చాలాసార్లు ఆనందించాల్సిన సమయంలో దుఃఖపడుతుంటాం, ఏడవాల్సిన సమయంలో ఆనందిస్తూ ఉంటాం. ఎప్పుడు ఏం చేయాలో అర్థం కాదండి. మనం ప్రేమించిన వారు లేదా మనల్ని ప్రేమించినటువంటి వారు తిరిగి బ్రతికినారంటే అది ఎంతో ఆనందించాల్సిన సమయం. అయితే మరియా ఇక్కడ ఏడుస్తూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, శరీరానుసారులు శరీర విషయముల గురించి మనసు నుంచి చింత చేస్తూ ఉంటారు. ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు నుంచి చింత కలిగి ఉంటారు. శరీరానుసారులు ఏ విషయాలలో చింత చేస్తుంటారు? అయ్యో, నాకు ఇంకా ఉద్యోగం రాలేదే, నేను ఇంకా అప్పుల పాలై ఉన్నానే, నేను ఎప్పుడు ఇల్లు కట్టాలి, ఈ పిల్లలకు నేను ఎప్పుడు పెళ్ళిళ్ళు చేయాలి అనేటువంటి వాటి విషయమై ఎక్కువగా చింత కలిగి దుఃఖిస్తూ ఉంటారు. అయితే ఆత్మానుసారులు ఏ విషయంలో చింత కలిగి ఉంటారంటే, పాపము ప్రబలుతున్న, దుష్టత్వం వ్యాపిస్తున్నటువంటి ఈ లోకంలో యవనస్తులు చెడిపోతున్నారే, పాపంలో మునిగిపోతున్నారే, దేవుని వాక్యం నిర్లక్ష్య పెట్టబడుతుంది, అయ్యో నేను ఆత్మీయంగా ఇంకా ఎదిగిన స్థితిలో లేనే, పరిపూర్ణతను నేను ఇంకా సాధించుకోలేకపోతున్నానే, దేవుని స్వరాన్ని నేను ఇంకా వినలేదే, దేవుని చిత్తాన్ని నేను సంపూర్తిగా నెరవేర్చలేకపోతున్నానే అనేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి సంగతుల గురించి చింత చేస్తారు. లోక సంబంధులు ఏ విషయాల్లో ఆనందిస్తుంటారంటే, తాము తమ పిల్లల్ని చాలామంది చూడండి, స్త్రీలు తమ మేనమామల దగ్గరికి పిల్లల్ని పంపించి ఆ మామను పిల్లని అడుగు, లేదా పిల్లలు బూతు మాట్లాడుతున్నప్పుడు చిన్న చిన్న అపవిత్రమైన మాటలు మాట్లాడుతుంటే వాళ్ళు ఎంతో ఆనందపడుతుంటారు. అది దుఃఖపడవలసినటువంటి విషయాల గురించి వాళ్ళు చాలా ఆనందపడుతుంటారు. ఆనందపడాల్సినటువంటి విషయాల గురించి దుఃఖపడతా ఉంటారు. దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన ఆయుష్ను గురించి ఆనందపడాలి. దేవుడిచ్చినటువంటి రక్షణ గురించి, బలాన్నిచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, మంచి జీవితాన్ని ఇచ్చాడు, దాని గురించి ఎంతో ఆనందపడాలి. ప్రభువా, అయోగ్యురాలైన నాకు, అయోగ్యుడైన నాకు ఎంత హెచ్చింపు మీరు ఇచ్చారు తండ్రి. ఈ ఉద్యోగాన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదిస్తారు ప్రభువా. మీరు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఆత్మ సంబంధమైన విషయాల గురించి మనము ఆనందించడానికి నేర్చుకోవాలి. లోక సంబంధమైన విషయాలను మనం చూచినప్పుడు, దేవుడు తృణీకరించబడుతున్నప్పుడు, దేవుని మందిరాలు కాల్చబడుతున్నప్పుడు, దేవుని వాక్యం నిర్లక్ష్య పెట్టబడుతున్నప్పుడు ఎంతో దుఃఖించాలి. రక్షణ లేని వారిని చూసినప్పుడు మనం దుఃఖపడాలి, ఏడవాలి. ఆత్మీయ జీవితాన్ని తృణీకరిస్తున్నటువంటి వారిని గురించి మనం ఏడవాలి. ప్రార్థనా జీవితం కలిగిన వారికి, దేవునితో సహవాసం కలిగిన వారికి ఎప్పుడు ఆనందపడాలో, ఎప్పుడు దుఃఖపడాలో పరిశుద్ధాత్మ దేవుడు వారికి నడిపిస్తాడు. కాబట్టి దేవుని ఆత్మచేత నడిపించబడి దేవుని సహాయం ద్వారా అన్ని విషయములలో కృతజ్ఞత కలిగి జీవించడానికి ఎప్పుడు ఎలాగ స్పందించాలో దేవుని ఆత్మచేత నడిపించబడి దేవుని ఉపదేశం క్రిందికి మనం వచ్చినప్పుడు దేవుడే మనకు సహాయం చేస్తాడు. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, దయగల మా నాయన, మరియలాగా అనవసరమైన దుఃఖాన్ని మేము కలిగి ఉండనియవద్దు. సంతోషించాల్సినటువంటి సమయం. మీరు మృతులలో నుండి లేస్తాను అన్నారు. మీరు చెప్పినట్లే లేచారు. అది ఎంత సంతోషించాల్సిన విషయం. మీరు లేరు అనే దుఃఖములో మరియ ఎంతో బాధపడిపోతుంది. మీరు చెప్పిన మాటలను మర్చిపోయి ఆనందించాల్సిన సమయంలో ఏడుస్తూ ఉంది. ప్రార్థనాత్మ క్షీణించిపోయినప్పుడు, విచారంలో మునిగిపోయినప్పుడు ఎప్పుడు ఏమి చేయాలో అర్థం కాదు. జీవితంలో ప్రాముఖ్యమైన విషయాలను మేము నిర్లక్ష్య పెట్టినప్పుడు ఓటమిని ఎదుర్కొంటాం. క్రమశిక్షణ కలిగిన ప్రార్థనాత్మను మాకు దయచేయండి. మీ పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుటకు మాకు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు రక్షించబడే విధంగా దేవుని సన్నిధిలో దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేయండి. ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా ఎవరైనా రక్షణ పొందని వారు ఉన్నట్లయితే దయచేసి యేసు ప్రభువారు మీకు ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన కలువరి శిలువలో మన పాపముల కొరకై ఎంతో యాగమైపోయినాడు. ఆయన రక్తములో కడుగబడితే తప్ప ఒక పాపికి రక్షణ లేదు. రక్షణ లేని వారు మరణించిన తర్వాత వారి ఆత్మలు నరకానికి వెళ్లకుండా దేవుడు ప్రేమతో తన ప్రియ కుమారుని లోకానికి పంపినాడు. ఆయన ఇచ్చిన రక్షణను మీరు స్వీకరించండి. ఆయన నామంలో ప్రార్థన చేయండి. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేసే ప్రతి వారిని కూడా ఆయన రక్షిస్తాడు. దేవుడు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.